ప్రపంచ ఆదివాసీ దినోత్సవాలు అరకులో అత్యంత ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు, ఉభయ రాష్ట్రాల గవర్నర్ నరసింహన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు ఆదివాసీలపై వరాలు జల్లు కురిపించారు.
వెంట పరుగులు తీస్తూ నీతి గల రాజకీయ విజ్ఞతకు నిలువెత్తు నిదర్శనంగా, చెదరని సంకల్పానికి నిలువెత్తు దర్పణంగా, సమర్థవంతమైనటువంటి నాయకత్వానికి ఆదర్శంగా, సుస్థిరమైన పరిపాలనా ప్రగతి రథానికి సారథ్యం వహిస్తూ నిరంతరం రాష్ట్ర ప్రజా శ్రేయస్సుకై శ్రమిస్తూ పరితపిస్తున్నటువంటి స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన సాత్వికుడు, నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణ శ్రామికుడైనటువంటి సత్యసాసి సహృదయవాసి, రాష్ట్ర ప్రజలందరి హృదయ నివాసి, నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈనాటి సభా ప్రాంగణాన్ని ముఖ్య అతిథిగా మన గిడుగుతో అడ్డాకులతో తయారు చేసినటువంటి గిడుగుతో విల్లమ్ములతో వారికి మన సర్వేశ్వరరావు గారు, కిడారి సర్వేశ్వరరావు గారు, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యే గారు కిడారి సోము గారు వారికి విల్లమ్ములతో వారికి స్వాగతం పలుకుతున్నారు. గతం పునాదిపై బంధ భవనం
ఇస్తున్నారు సార్. మరి ఇంట్లో ఇబ్బంది లేదు, ఉచితం కరెంట్ ఇస్తున్నారు ఊర్లో.
మీ ఊర్లో అందరికి ఇచ్చారా?
ఆ ఊర్లో అందరికి ఇచ్చారు సార్.
50 యూనిట్లు ఇచ్చాం కరెంట్ ఉచితంగా. ఈ సంవత్సరం 75 యూనిట్లు ఇస్తున్నాం.
సరే సార్.
75 యూనిట్లు కరెంట్ ఉచితంగా ఇస్తున్నాం.
సరే సార్.
అది ఉపయోగించుకోవాలి అందరూ కూడా. 75 యూనిట్లు కరెంట్ ఉచితంగా ఇస్తాం.
అలాగే సార్.
గిరిజనులందరికీ ఉపయోగించుకోవాలి.
చాలా thank you sir.
Okay అమ్మా, thank you.
నా పేరు మేరీ సార్. సార్, మేము ఒకప్పుడు చాలా ఇబ్బంది పడేటోళ్ళం సార్. మేము మంచినీళ్ళ కోసం అయితే మేము ఒక చెరువు ఉండింది సార్. ఆ చెరువులోకి వెళ్ళి నీళ్ళు తెచ్చుకుని తాగేటోళ్ళం సార్. దానివలన మాకు చాలా జబ్బులు కూడా వచ్చేటివి సార్. మీరు ఏ రోజైతే దత్తత తీసుకుని మాకు ఒక బోరు కొట్టించి మాకు నీళ్లు కొళాయి ఇచ్చినప్పటి నుంచి సార్ మేము చాలా బాగుంటున్నాం సార్. మేము తర్వాత ఆ జబ్బు
1,50,000 ఎకరాల్లో మనం కాఫీ వేసుకుంటున్నాం.
దిగుబడి తక్కువగా ఉంది. ఇప్పుడే నేను చూశాను, కూరగాయలన్నీ వస్తున్నాయి, పళ్ళన్నీ వస్తున్నాయి, పూలు కూడా బ్రహ్మాండంగా వస్తున్నాయి. దానికి కారణం ఇక్కడుండే వాతావరణం. అదే సమయంలో మీరు ఒకసారి ఆలోచిస్తే, మనం కానీ శ్రద్ధ పెడితే ఈ ప్రాంతం ఎరువులు లేకుండా ప్రకృతి సేద్యం చేసి మన వ్యవసాయ పండించిన పంటలు, వ్యవసాయ ఉత్పత్తులన్నీ కూడా ఆర్గానిక్ పంటతో మనం ముందుకు పోతే బ్రహ్మాండమైన ఆదాయం వస్తుంది. ఈరోజు నేను మిమ్మల్ని అందరూ ఒకటే కోరుతున్నా, మీలో ఒక చైతన్యం తెచ్చుకోగలిగితే, మన పిల్లల్ని బాగా చదివిస్తే, ఇక్కడుండే వనరులన్నీ సరిగా ఉపయోగించుకుంటే బ్రహ్మాండంగా మనం రాణించే పరిస్థితి వస్తుంది.